హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. మణికొండలో అగ్ని ప్రమాదం, పంతొమ్మిది అంతస్తుల BRC అపార్ట్మెంట్ లో కూడా మంటలు. తెలంగాణ రాజధాని నగరమైన హైదరాబాద్ శివారులోని మణికొండ ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్ లో జరిగిన అగ్ని ప్రమాదం స్థానికంగా కలకలం సృష్టించింది. అక్టోబర్ పన్నెండు ఆదివారం సాయంకాలం సుమారు నాలుగు గంటల సమయంలో BRC అపార్ట్మెంట్ లో భారీగా మంటలైతే చెలరేగాయి. ఈ ఘటనలో ముగ్గురు నివాసితులకు గాయాలు కూడా అయ్యాయి. అపార్ట్మెంట్ లోని ఒక భాగంలో మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడటంతో గమనించిన నివాసితులు భయంతో కిందకు పరుగులు తీశారు. ఇక ఈ ఆందోళనకర పరిస్థితులలో ప్రమాదాన్ని తప్పించుకునే కార్యక్రమంలో కూడా ఇక ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. వారిని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించి వైద్యం కూడా అందిస్తున్నారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది వేగంగా కూడా స్పందించారు. అయితే నాలుగు ఫైర్ ఇంజన్లతో సంఘటనా స్థలానికి కూడా చేరుకొని శ్రమించి మరి మంటలను అదుపులోకి తీసుకుని వచ్చారు. అయితే మంటల నివాస ప్రాంతాలకు విస్తరించకుండా కూడా సకాలంలో ఆపడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. మరి ప్రాథమికంగా ఈ దుర్ఘటనకు షార్ట్ సర్క్యూట్ కారణమని కూడా పోలీసులు, అగ్నిమాపక దళం అంచనా కూడా వేస్తున్నారు. విద్యుత్ సంబంధిత లోపాల వల్లే ఈ అగ్ని ప్రమాదం కూడా జరిగి ఉంటుందని కూడా భావిస్తున్నారు. అయితే విద్యుత్ సరఫరా కూడా నిలిపివేత. అయితే ఈ అగ్ని ప్రమాదం కారణంగా అపార్ట్మెంట్ భవనంలోని ఎలక్ట్రిక్ డక్ట్ యూనిట్ లోని కూడా వైర్లు పూర్తిగా కాలిపోయాయి. దీనివల్ల ఆ భవనంలోని పంతొమ్మిది ఫ్లోర్లకు విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ప్రమాదం పైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును కూడా ప్రారంభించారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే నివాస సముదాయాల యజమానులు కూడా నిర్వాహకులకు ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, ముఖ్యంగా విద్యుత్ వ్యవస్థ పనితీరును కూడా ఎప్పటికప్పుడు తనిఖీ చేయించుకోవాలని కూడా అగ్నిమాపక శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రాణ నష్టం జరగకపోవడం అయితే కాస్త ఊరటనిచ్చిందనే విషయం. మరి ఇక్కడ అపార్ట్మెంట్ లోనే కాదు, ఇళ్లల్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవడం మంచిది. మరి వాటిలో ఇంట్లోని విద్యుత్ వైరింగ్ ను ఎప్పటికప్పుడు తనిఖీ చేయించుకోవాలి. అంతేకాకుండా పాతబడిన వైర్లను వెంటనే కూడా మార్చుకోవాలి. ఫైర్ ఎక్స్ ఎక్స్టింగ్విషర్లను కూడా అందుబాటులో అయితే ఉంచి దాన్ని ఎలా వాడాలో కూడా తెలుసుకోవాలి. అపార్ట్మెంట్ అసోసియేషన్ తరపున ఫైర్ డ్రిల్స్ కూడా నిర్వహించాలి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ మార్గాలు ఎప్పుడు ఖాళీగా ఉండేలా కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా మంటలు వస్తే లిఫ్ట్లను కూడా వాడకూడదు, మెట్ల ద్వారానే కిందకి పరుగులెత్తాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.